వేదిక పైన ఉన్న పెద్దలు పనిచేస్తారు. మరి ఈరోజు JAGTIAL మన కార్యక్రమం ఉన్నారు. అదేవిధంగా ఎండమనేని అశోక్రావు గారు, మంచిర్యాల, JAGTIAL శ్రీకుంటున్న వారు జడిగ పురుషోత్తం గారు.
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవర్ణం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మాకం గజానన మహానిశం అనే.
సంఘ్ సేవా విభాగం సేవా భారతి దేశవ్యాప్తంగా సుమారు ఒక లక్ష యాభై వేల సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. అందులో భాగంగా JAGTIAL నగరంలో ఐదు ట్యూషన్ సెంటర్లు నిర్వహిస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రతిరోజు సాయంత్రం గంటన్నర సమయం సంస్కారం, దేశభక్తి పెంపొందించే కార్యక్రమాలు చెబుతూ ఉంటాం. స్థానిక బస్తీల్లో చదువుకున్న ఒక్కరిని ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు చదువు, సంస్కారం, దేశభక్తి, కథలు మొదలైన అంశాలు శిక్షణనిచ్చాం. ఉప్పరిపేట, గాంధీనగర్ పదకొండవ వార్డ్, గాంధీనగర్ పన్నెండవ వార్డ్, హస్నా.
వేదిక పైన ఉన్న పెద్దలు ఒకసారి పరిచయం చేస్తారు. మధ్యలో కూర్చున్న వారు మాన్య విభాగ సంఘచాలకులు డాక్టర్ భీమనాథ్ శంకర్ గారు. వారు మనందరికి సుపరిచితులే, JAGTIAL పట్టణంలో ప్రముఖ. విధంగా వారి పక్కన కూర్చున్నవారు జడిగ పురుషోత్తం గారు, మాన్య నగర సంఘ చాలకులు ఉన్నారు. వారు ప్రముఖ వ్యాపారవేత్త. వీరు శ్రీ ఉత్తూరు గంగాధర్ గారు, ప్రముఖ వ్యాపారవేత్త. మన JAGTIAL పట్టణంలో నిత్య జనగణమన వ్యవస్థ.
నమస్కారం.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సేవా విభాగం సేవా భారతి దేశవ్యాప్తంగా సుమారు ఒక లక్ష యాభై వేల సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. అందులో భాగంగా వాల్మీకి ఆవాసం పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమై అనేక మంది నిరుపేద విద్యార్థులను విద్యావంతులుగా, ఉత్తమ దేశభక్తి పౌరులుగా తీర్చిదిద్దుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే వాల్మీకి ఆవాసం నుండి ఉచిత కుట్టు శిక్షణ కేంద్రం ప్రారంభమై ఇప్పటి వరకు ఐదు బ్యాచ్లలో నూట యాభై రెండు మంది శిక్షణ పూర్తి చేసుకొని స్వయం ఉపాధి పొందుతున్నారు.
గత ఐదు నెలలుగా జగిత్యాల నగరంలో ఐదు ట్యూషన్ సెంటర్లు నిర్వహిస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రతిరోజు సాయంత్రం గంటన్నర సమయం హోంవర్క్ చేయించడం, చదివించడం, సంస్కారం, దేశభక్తి పెంపొందించే కార్యక్రమాలు చెబుతూ ఉంటాం. మొదలైన కార్యక్రమాలు నిర్వహించాం. వేసవి సెలవుల్లో విద్యార్థులకు ఎక్కువ విషయాలు నేర్పించాలనే ఉద్దేశంతో గత పది రోజులుగా సంస్కార సాధనా శిబిరం పేరుతో ప్రతిరోజు.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
సంపదలిడుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
రాజ్యము ప్రేమ సుధామయముగాక.
नास्काघात एक दो तीन चार पाँच छः।
నీ ప్రాచీన యుద్ధ కళ కరాటే, కుంఫు, జూడో మొదలగు పేర్లతో ప్రపంచవ్యాప్తమైనది.
सूर्य चक्राघात सूर्य चक्राघात एक दो तीन चार पाँच छः।
శారీరక శక్తిని, మానసిక ధైర్యాన్ని పెంపొందిస్తుంది.
जठराघात जठराघात एक दो तीन चार पाँच छः। पार्श्वक्षेप पार्श्वक्षेप एक दो तीन चार पाँच छः। ऊर्ध्वक्षेप ऊर्ध्वक्षेप एक दो तीन चार पाँच छः। अधक्षेप अधक्षेप एक दो तीन चार पाँच छः। विशेष प्रयोग विशेष प्रयोग एक दो तीन चार।
चार, पाँच, छ, सात, आठ। एक, दो, तीन, चार, पाँच, छ, सात, आठ। पाँच, छ, सात, आठ। एक, दो, तीन, चार, पाँच, छ, सात, आठ।
గీత ముట్టుకోవాలా? అనా మీ ఇద్దరు. మొదటి
మొదటి గణవాళ్ళు జయహో, రెండవ గణవాళ్ళు విజయహో. క్రోప్.
ఏ ఇద్దరు గీత ముట్టుకోవట్లేదు.
వాళ్ళు ఎదురెదురు ఉండండి.
తొందరగా.
సరే, మొదటి ఒకటో కానీ ఒకటి, రెండో కానీ ఒకటి, లాస్ట్ ఒకసారి. సెవెన్ క్రక్.
छः,
నినాదం చేయండి.
एक,
కింద ఉన్న వాళ్ళు మాట్లాడద్దు.
జై భవానీ, జై భవానీ.
एक, एक, दो।
రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా రంగేదైనా రూపేదైనా తీరేదైనా దారేదైనా ఏ వేషమైనా భాషేదైనా ఏ వేషమైన భాషేదైనా నివసించే రాష్ట్రమేదైనా మనిషికి మనసైనా కాకున్నా. ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం.
కౌసల్య.
చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే పాఠశాలలోనే బ్రతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే పాఠశాలలోనే బ్రతుకును తీర్చిదిద్దుకుందాం. చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది విద్యేరా. కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది చదువేరా.
నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరము. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరము. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
నాకు ఒకలాగా అయిపోతుంది. నా నా బాల్యంలోకి మళ్ళీ తెప్పించినటువంటి అశోక్ రావు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఆహ్వానించినందుకు. సంస్కారం అనేది బాల్యంలో నేర్చుకుంటే తొందరగా వస్తుంది. మనకు ఉంది ఒకటి సామెత, మొక్క వంగంది మాన వంగుతుందా అని. కాబట్టి చిన్నతనంలోనే మనకు సంస్కారం అనేది నేర్పిస్తారు మన తల్లిదండ్రుల ద్వారా కానీ గురువుల ద్వారా కానీ. మనం నేర్చుకున్నది ఎప్పుడు కూడా పోదు. అది మన మధ్యలో గ్యాప్ వచ్చినా ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత వచ్చినా కూడా మన బాడీలో అది ఒక్కసారి ఇట్లా రాగానే వచ్చేస్తుంది బయటకి. ఇక్కడ ఉన్న తల్లిదండ్రులకు ఇప్పుడు నేను హెచ్ఎంగా నేను చెప్తున్నది ఏంటిది అని అంటే, తల్లిదండ్రులందరూ కూడా మన పిల్లల కోసం సమయం కేటాయించాలి. ఇక్కడ లోపం అనేది అక్కడే జరుగుతుంది, తప్పుగా భావించొద్దు తల్లిదండ్రులు. ఒక టీచర్ చేస్తేనే మొత్తం ఉన్న అభివృద్ధి అనేది జరుగుతుంది అని అనుకోవడం కరెక్ట్ కాదు. మన పిల్లల కోసం మనం కూడా సమయం కేటాయించాలి. సమయం కేటాయించాలి అని అంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మీరు ఈరోజు ఏం చేశారు, ఈరోజు ఏం నేర్చుకున్నారు అని ప్రేమగా నాలుగు వాక్యాలు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ మనం బయటకు తీసి వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంది ఏది లేదు అని ఒక ప్రేమ అనేది వాళ్ళకు మనం అందించినప్పుడు.
ముదితలు నేర్వగరాని విద్య కలది ముద్దార నేర్పింపగనని చెప్పుకుంటాం మనం. కాబట్టి మనము చాలా శ్రద్ధగా నేర్పించినట్టయితే ఏదైనా నేర్చుకోగలుగుతారు ఈ వయసులో. కాబట్టి మరి నేర్పించినటువంటి మాతలకు, అధ్యాపకులకు, నిర్వాహకులకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఇంతకు చాలామంది చెప్పారు, ఉత్తూరు గంగాధర్ గారు, నీరజ గారు చాలా విషయాలు చెప్పారు. చదువు అనేటువంటి విషయాన్ని నన్నెల్లి మదన్జీ కూడా చాలా విపులంగా మీ అందరికీ చెప్పుంటారు. చదువు అనేది చాలా ముఖ్యం. ఇవాళ విద్వాన్ సర్వత్ర పూజ్యతి అని అన్నారు. విద్యావంతుడు ఎక్కడికి వెళ్ళిన ప్రపంచం లోపల అతన్ని గౌరవిస్తారు.
కాబట్టి మనము అందరము విద్యావంతులుగా తయారు కావాలనేటువంటిది మన లక్ష్యం. ఇంత క్రితం పిల్లలు ప్రదర్శించిన దాని లోపల బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, మెహర్ కులంలో ఒక అంటరాని కులంలో జన్మించి ఆయన చదివిన డిగ్రీలు మీకు చెప్పినట్టయితే ఒక రెండు పేజీలు రాయాల్సి వస్తుంది. అన్ని డిగ్రీలు ఉన్నాయి వారికి. F A, B A, M A, literature, doctor of science, bar at law, ఈ విధంగా పోతుంటే చెప్పుకుంటూ పోతుంటే మరి ఆయన డిగ్రీలే అన్ని. ప్రపంచంలో ఎవ్వరు కూడా అంత చదవలేరు. మరి మెహర్కులు ఉన్నారో, ఎంతమంది అరవిందులు ఉన్నారో, ఎంతమంది రమణ మహర్షులు ఉన్నారో, ఎంతమంది అంబేద్కర్లు ఉన్నారో మనకు తెలియదు. తరగతే మన భారతదేశ నిర్మాణానికి మరి ప్రగతి మెట్లు అవి. కాబట్టి తరగతి గదిలోనే తయారవుతారు భారతదేశం. తరగతి గది లోపల మీరు నేర్చుకునేటువంటి విద్య ఇక్కడ ఉన్నటువంటి మరి అధ్యాపకులు అందించినటువంటి దాన్ని అందిపుచ్చుకొని మీరు ఆ అవకాశాన్ని మరి చాలా చక్కగా వినియోగించుకోవాలని చెప్పి నేను మనవి చేస్తూ, చదువు వల్ల ఇంత క్రితం చెప్పుకున్నట్టుగా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చెప్పుకున్నాము. శంకర్ దయాళ్ శర్మ గారు.